Robert Vadra, ఇతని గురించి డీటెయిల్స్ అవసరమా? ఈయన చేసేది, చేస్తున్నది, ఈయన మీద ఉన్న కేసులు అన్నీ మనకు తెలుసు. ఇతను టెర్రరిస్ట్ అటాక్స్ని సమర్థించాడు. ఎంత దారుణాతి దారుణంగా మాట్లాడాడంటే ఇమ్మీడియట్గా ఇతన్ని అరెస్ట్ చేసి లోపల వేయాల్సినంత క్రైమ్ చేస్తూ ఉన్నాడు. కానీ పాలకుల యొక్క చేతకాని తనం వలన పేరుగా నియంతలు తప్ప నియంతృత్వం అనేది ఎక్కడా వారికి ఉండదు. సరే, మ్యాటర్ ఏంటంటే Hindutva is responsible for the terror attacks, minorities are feeling weakened అని ఒక నేషనల్ మీడియాతో మాట్లాడుతూ రాబర్ట్ వాద్రా తన రాజకీయ ధోరణిని కనబరిచాడందామా, లేకపోతే హిందువుల పట్ల ఉన్న అక్కసును వెళ్ళగక్కాడనుకుందామా, లేకపోతే బ్రిటిష్ వాడి భావజాలమా? ఈ దేశం పట్ల కనీసం రెస్పాన్సిబిలిటీ ఉన్నటువంటి వ్యక్తి ఎవ్వరూ కూడా ఇలా మాట్లాడరే. ఏం మాట్లాడారు ఆయన, ఒకసారి విందాం.
This government will try and show that, talk about Hindutva and, the minorities feel uncomfortable and, they feel troubled when you have a survey on, mosque.
అక్కడ ఈయనకి మైక్ ఎందుకు పెట్టారు? టెర్రరిస్టు ఘటన మీద మాట్లాడండి అని. దీన్ని ఖండిస్తూ ఉన్నాం. పాకిస్తాన్ ప్రేరేపిత ఈ మోకలను భద్రతా బలగాలు మట్టుబెట్టాలి వీలైనంత త్వరగా, మళ్ళీ ఇలాంటివి రిపీట్ కాకుండా సమర్థవంతమైన చర్యలు తీసుకోవాలి, ఎక్కడెక్కడ ఫెయిల్యూర్ ఉందో వాటిని క్రిటిసైజ్ చేయాలి కదా. ఇది కదా వారి నుంచి మనం ఎక్స్పెక్ట్ చేసేది, అలాగే మాట్లాడాలి కదా. అది కాకుండా ఏమంటున్నారు, ఈ గవర్నమెంట్ ఏదైతే ఉందో ఇది హిందుత్వ హిందుత్వ అంటూ నిరంతరం దాన్ని పోర్ట్రే చేస్తూ ఉంది, దానిని పెంపొందిస్తూ ఉంది హిందుత్వాన్ని. తద్వారా మైనారిటీలు ఈ దేశంలో బలహీనులైపోతూ ఉన్నారు, భయపడుతూ ఉన్నారు, అందువల్ల ఈ టెర్రరిస్ట్ అటాకులు జరుగుతున్నాయి అంటున్నాడు. అసలు దానికి దీనికి సంబంధం ఏముంది? కాంగ్రెస్ హయాంలో అసలు హిందుత్వం అనేది లేదు కదా, హిందూ ఉగ్రవాదమే ఉండేది కదా. మరి అప్పుడెందుకు టెర్రరిస్ట్ అటాక్స్ అయ్యాయి? అసలు వీకెండ్లో సినిమా రిలీజ్ అయినట్లుగా బాంబు పేలుళ్ళు ఉండేవి భారతదేశంలో. ఇప్పుడు కశ్మీర్ వరకే పరిమితమైనా అప్పుడు దేశవ్యాప్తంగా ఎక్కడ చూసినా కూడా పేలుళ్ళే, అవి కూడా జంట పేలుళ్ళు మినిమం. మరి అప్పుడు ఎందుకు జరిగాయి? అప్పుడు కూడా కాంగ్రెస్ గవర్నమెంటు ఈ యొక్క హిందుత్వ భావజాలాన్ని బాగా రిప్రజెంట్ చేసిందా? వీళ్ళందరి దృష్టిలో కూడా ఎంత దారుణం అంటే, ఆమె ముస్లిం అని ఎవరైనా చెప్పుకుంటే ఓకే, ఆమె Christian okay, if I say I'm Hindu this is not correct. ఇదండి ఈ పద్ధతి, నాకు అర్థం కావట్లేదు. ఇది క్రైమ్ అంట. ఆమె Hindu, I respect all religions అనడం కూడా క్రైమ్ అంటే ఇంకెలా బతకాలి ఈ భారతదేశంలో? ఇది సమన్యాయమా? ప్రస్తుత గవర్నమెంటు కాషాయాన్ని ప్రేరేపిస్తూ ఉంది, హిందుత్వాన్ని ముందుకు తీసుకువెళ్తోంది కనుక మైనారిటీలు వీకెండ్ ఇలా మాట్లాడతారా ఎవరన్నా? సంక్షేమ పథకాలు కేవలం హిందువులకని మోదీ ఎప్పుడైనా అనౌన్స్ చేశారా? సబ్కా సాత్ సబ్కా వికాస్ అన్నారా? ముస్లిం మహిళల కోసం ప్రత్యేకంగా ఏమీ నిధులు కేటాయించలేదా? ముద్రా యోజన ద్వారా ఎక్కువగా లాభపడుతున్నది ముస్లింలు కాదా? ముస్లిం స్త్రీలు కాదా? ఏంటండి ఈ దారుణం, నాకు అర్థం కాదు. అసలు ఈ రాబర్ట్ వాద్రాకి నేషనల్ హెరాల్డ్ కేసు ఒక్కటి చాలు ఇతను చేసినటువంటి క్రైమ్ ఏంటి అనేది బయటికి రావడానికి, జనాలు అర్థం చేసుకోవడానికి. ఇన్ని చేసినా కూడా పెద్దోళ్ళు వాళ్ళని ఎవరేం పీకగలరు? పైగా కనీసం దేశం పట్ల బాధ్యత లేకుండా మాట్లాడడం.
Or you tell people you cannot pray in this way or that way.
These kind of things create instability, communal issues. And if you see the way this act, if you dissect this terrorist act that took place, if they're looking at people's identity, why are they looking at people's identity? Because there's a divide that has come about in our country with Hindus and Muslims and also Christians.
Pakistan ప్రేరేపిత ఉగ్రమూకల తరపున వకాల్తా పుచ్చుకుని మాట్లాడుతున్న రాబర్ట్ వాద్రా ఉగ్రవాదులు ఎందుకు మతం ఆధారంగా అక్కడ చంపారు అని చెప్పేసి జస్టిఫై చేస్తున్నారేంటి? నాకు అర్థం కావట్లేదు.
On Easter, I saw video footage of churches being burnt, people, priests being troubled. You know,
ఈయన ఈస్టర్ రోజునంట చర్చిలు తగలబెడుతున్నవి, ప్రీస్టులు బాధపడుతున్నవి, దాడులకు గురవుతున్నవి ఆ వీడియోలు చూసారంట. మరి ఎక్కడ చూసారో ఎప్పుడు చూసారో నాకు అర్థం కావట్లేదు. కలగన్నారు. క్రిస్టియన్లు ముస్లింలు వీళ్ళు తప్ప మిగతా ఏ మతస్థులు మనుషులే కాదు వీళ్ళకి. ఇలా మాట్లాడితే మళ్ళీ మీరు మా మతాల మీద అక్కసు వెళ్ళగొక్కుతున్నారు అని కొంతమంది Muslim and Christian brothers and sisters భావిస్తూ ఉంటారు. ఈరోజు మీకు వెన్న పూస్తున్నారు వాళ్ళు, రేపు సున్నం పోస్తారు అధికారంలోకి వచ్చాక. వాళ్ళు గత 70 ఏళ్ల కాలంగా పంక్చర్లు వేసుకునే వాళ్ళని పంక్చర్లు వేసుకునే స్థాయిలోనే ఉంచారు. అది తెలిసి కూడా మళ్ళీ ఈ మతపు కోణంలో మాలాగా యథార్థంగా మాట్లాడే వాళ్ళని విమర్శిస్తే అది మీ విజ్ఞత, మీ విచక్షణ. ఈరోజు ఈయన టెర్రరిస్టు దాడులను సమర్థిస్తూ వాళ్ళు అలా ఎందుకు దాడులు చేశారంటే అని మాట్లాడుతున్నాడు. అదే చెప్పాను కదా వెరీ స్టార్టింగ్లో, మరి కాంగ్రెస్ హయాంలో టెర్రరిస్టులు ఎందుకు దాడులు చేశారు? ఓహో, వాళ్ళు మతం ఆధారంగా చేయలేదా? మరి కశ్మీరీ పండిట్లో ఊచకోత ఎందుకు జరిగింది? 26/11 దాడులు ఏ విధంగా జరిగాయి? గోద్రా అల్లర్లకు ముందు అక్కడ రైలునే తగలబెట్టేశారే, అది మతం ఆధారంగా జరగలేదా? ఇన్ని మనం మాట్లాడుకోవచ్చండి. అది కాంగ్రెస్ హయామా, బీజేపీ పాలిత ప్రాంతమా కాదు. ఉగ్రవాదుల లక్షణం ఒకటే, వాళ్ళు మతం వలన అలా తయారయ్యారు. వాళ్ళ మత వ్యాప్తి కోసము మనుషుల్ని చంపడానికి కూడా సిద్ధపడతారు. దానికి అడ్డు వస్తే ముస్లింలను కూడా చంపేస్తారు. దానికి పెర్ఫెక్ట్ ఉదాహరణ ఇప్పుడు తాజాగా జరిగినటువంటి ఈ పహల్గామ్లో ఉగ్రవాదులు ఒక ముస్లింని కూడా చంపేశారు, జస్ట్ వాళ్ళ ఆపరేషన్కి అడ్డొస్తున్నాడని. వాళ్ళు కేవలం చంపడంలోనే వాళ్ళ మతం ఉందనుకుంటారు, లేదా ఇస్లాంని వాళ్ళు తప్పుగా తీసుకున్నారు. ఇలా మాట్లాడవచ్చు మనం. కానీ ఈ రాబర్ట్ వాద్రా ఏం మాట్లాడుతున్నాడు? ఉగ్రవాదులు అలా బిహేవ్ చేయడానికి కారణం మోదీ అన్నట్లుగా మాట్లాడుతున్నారు. వీళ్ళనే కాపీ పేస్ట్ చేసుకుని ఇక్కడ ఉన్నటువంటి గంజాయి బ్యాచ్ అంతా కూడా ఇదే తరహా వీడియోలు చేస్తారు. అన్నిటికీ కారణం మోదీ, ఆర్ఎస్ఎస్, బీజేపీ, ఇంతకు మించి ఇంకేమీ లేదు. లేకపోతే ఆ వీడియోలో బత్తాయిలు, వాట్సాప్ యూనివర్సిటీ, కాషాయ ఉగ్రవాదము ఇవే మాట్లాడతారు. ఇంతకు మించి ఇంకేం ఉండదు ఆ కంటెంట్. నువ్వు ఏ సబ్జెక్ట్ అయినా తీసుకురా, ఆడకే తీసుకెళ్ళి ల్యాండ్ చేస్తారు. అడుక్కునేవాడికి ₹1 కోటి ఇస్తే బంగారు బొచ్చు కొనుక్కుని అడుక్కున్నాడంట మళ్ళీ. అలా వాళ్ళ బుద్ధి మారదు.
what is this? Why are we having a communal Disharmony in our country. This will create divides. This will create these kind of organizations to feel that Hindus are making a problem for all the Muslims. We don't
Hindus are making problems అంట. అంటే హిందువుల్ని ఎంత దారుణంగా హేట్ చేస్తున్నాడు చూడండి. హిందువులు ముస్లింలను బాధ పెడుతున్నారు అనేలాగా. ఎందుకు ఈ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి అంటే, నేను నిజంగా చెప్తున్నా, మతపరమైనటువంటి రాజకీయాలు ఎవరెవరైతే చేస్తూ ఉన్నారో ఏ పార్టీ అయినా సరే వారి వలనే ఈ సమస్య వస్తుంది. మతోన్మాదాన్ని నూరిపోస్తున్న మత పెద్దల వలన ఈ సమస్య వస్తుంది. కేవలం మత వ్యాప్తి తప్ప ఇంకో అజెండా లేనటువంటి రాక్షసుల వలనే ఈ సమస్యలు వస్తూ ఉన్నాయి. మైనారిటీ సంతుష్టీకరణ అదొకటి, మైనారిటీల కోసం ప్రత్యేక ప్యాకేజీ, ఇలా విడదీస్తున్నది ఎవరు? హిందువుల్ని పడగొడుతున్నది ఎవరు? మైనారిటీల ఓట్లను గంపాగుత్తగా కొట్టేస్తున్నది ఎవరు? ఇది అందరికీ తెలిసిన విషయమే కదా రాబర్ట్ వాద్రా. ఈ రాబర్ట్ వాద్రా చెబుతున్న విషయాలు ఈయనకే అప్లై చేయబడతాయి. ఈ దేశంలో ఈ పరిస్థితులకు గల కారణం ఏమిటంటే, హిందువులను విలన్లుగా చూపిస్తూ ఒక వర్గాన్ని ఎప్పుడూ భయంలో ఉంచుతూ వీళ్ళకి వాళ్ళకి రైవలరీ ద్వారా ఈ ఓటు బ్యాంకుతో మేము ఎప్పుడూ కూడా అధికారంలో ఉంటాము. ఇదే కదా సైన్సు, మీరు పాటించే సైన్సు, మీరు అప్లై చేస్తున్న సూత్రం. అంతకు మించి ఏమీ లేదు బ్రహ్మ పదార్థం. కానీ ఏదో ఒకరోజు అన్ని మతాల వాళ్ళు రియలైజ్ అవుతారు. ఈరోజు మీలాంటి వాళ్ళ ట్రాప్లో పడి దేశభక్తికి దూరమై ఉండొచ్చుగాక, అందరూ కాదు కొందరు, వీళ్ళందరూ కూడా ఒకరోజు మారుతారు, అది పక్కా. ఎందుకంటే వీళ్ళు కేవలం మాటలు చెప్తారు, అభివృద్ధి ఇవన్నీ కూడా ఏమీ ఉండవు. మొన్నటి మేనిఫెస్టోల్లో కూడా డబ్బులు ఇస్తాం, నెలకింత ఇస్తాం, అంత ఇస్తాం అని చెప్పారే తప్ప అభివృద్ధి కోణంలో, నైపుణ్యం కోణంలో ఎలాంటి భరోసా ఇవ్వలేదు. వీళ్ళు అవి తప్ప అన్నీ మాట్లాడతారు. ఏమన్నంటే బీజేపీ అంటారు. బీజేపీ మతం గురించి మాట్లాడుతుందా? హిందువులకు అన్యాయం జరిగితే ఒకే ఒక్క పార్టీ మాట్లాడుతుంది, అది బీజేపీ. అందుకే ఎక్కువ మంది హిందువులు బీజేపీని కాస్త ప్రోగా చూస్తారు. అలా అని చెప్పేసి హిందువులందరూ బీజేపీ కోటేరే. ఎన్నో క్వశ్చన్స్ బీజేపీకి హిందువుల నుంచే ఉంటాయి. బెంగాల్లో హిందువులే ఆధిక్యంగా ఉన్నారు, మరి మమతా బెనర్జీ ఎందుకు గెలుస్తోంది? హిందువులు నిజంగా ఆ హేటెడ్ భావనే ఉంటే మరి కేరళలో ఎందుకు కనీసం ఒక 50% ఉన్నారుగా హిందువులు, అక్కడ కూడా ఎవరు గెలుస్తున్నారు? కమ్యూనిస్టు ప్రభుత్వం గెలుస్తుంది, లేదంటే కాంగ్రెస్ గెలుస్తుంది. ఎందుకు మరి అక్కడ హిందువులు కూడా ఓట్లు వేస్తున్నారు కదా, ఏది హేటెడ్ మరి? ఇలా ఎక్కడ తీసుకున్నా కూడా ఆయా పరిస్థితులు బట్టి హిందువులు ప్రవర్తిస్తారు తప్ప మతం అనే కోణంలో చూడరు. అలాగే హిందువులకు సమస్య వస్తే ఒకే ఒక్క పార్టీ ఇమీడియట్గా రెస్పాండ్ అయ్యేది బీజేపీ, ఓట్ల కోసమే అనుకోండి. మరి అదే ఓట్ల కోసం మిగతా పార్టీలు ఎందుకు ముందుకు రావు? వాళ్ళకి ఇతర మతాల ఓట్లు కావాలి కనుక. ఎక్కడున్నది లోపం? అసలు ఈ మతపరంగా విభేదాలు క్రియేట్ చేసి కలపకుండా విడగొట్టి రాజకీయంగా భోగాలు అనుభవించాలని చూస్తున్న వాళ్ళతో ఉంది సమస్య.
need that. You ask many Hindus and Muslims together, They help each other. In COVID, we saw they help each other. They don't understand all these political ways of.
So అర్థమైపోయిందిలేండి మొత్తం అంతా విని మనం దాని గురించి ఓహో అని పెద్ద విశ్లేషణలు చేయక్కర్లేదు. ఈ మైండ్ సెట్ అంతే. ఈ మైండ్ సెట్ ఎప్పటికీ మారదు. దీన్ని మనం జాగ్రత్తగా అబ్జర్వ్ చేసి వీళ్ళు చక్కగా హిందువుల్ని కూడా అర్థం చేసుకుని ఓన్ చేసుకునే వరకు కూడా హిందువులే వీళ్ళని బహిష్కరించాల్సిన అవసరం ఉందని నా పర్సనల్ ఒపీనియన్ చెబుతూ, హిందువులు ఎవరూ కూడా ఏ ఇతర మతాలని కూడా ద్వేషించాల్సిన అవసరం లేదు, ఏ ఇతర మతాల వాళ్ళు కూడా హిందువుల్ని ద్వేషించాల్సిన అవసరం లేదు. దమ్ముంటే దేశం కోసం కలిసి నిలబడండి. లేదు మా మతం కోసమే మేము ఏదైనా చేస్తాం, దేశం తొక్క తోటకూర మాకు లేవు అనుకుంటే ఎలా కావాలంటే అలా సావండి.